హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతోటైతే వచ్చేసాను. రేపే శుక్రవారం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజు నేను చెప్పే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి చాలు, మీ ఇంటికి లక్ష్మీదేవి తరలి వస్తుంది. ఉదయం 8 లోపు గుమ్మం పక్కన ఈ ఒక్కటి పెట్టండి చాలు, మీరొద్దన్నా కూడా మీ ఇంటి వైపు ధనం ఆకర్షితం అవుతుంది. నేను చెప్పే ఈ వస్తువు గుమ్మం పక్కన పెడితే చాలు, ఇక మీ ఇంట పంట పండినట్టే, మీ ఇంట్లో కనకవర్షం కురిసినట్లే. ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట సిర్ల వర్షం కురుస్తుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. చాలామంది ఈ రోజుల్లో ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇంట్లో అనేక రకములైన సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఇంట్లో కుటుంబ సభ్యుల అందరి మధ్యన ఐక్యత ఉన్నప్పుడు ఎంత పెద్ద ఇబ్బంది అయినా కూడా అది పెద్ద బాధగా అనిపించదు. కానీ ఇంట్లో ఉండే వ్యక్తుల మధ్య ఐక్యత పోయినప్పుడు ఎంత చిన్న కష్టం వచ్చినా కూడా చాలా పెద్ద కష్టం వచ్చిందని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇలా ఇంట్లో ఒకరి మధ్య ఒకరికి సఖ్యత లేకపోవడానికి గల కారణం ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండడం వల్ల. ఈ నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండడం వల్ల పిల్లలు కూడా చెప్పిన మాట వినరు. అలానే ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత వెళ్ళిన చోట పనులన్నీ కూడా సక్రమంగా జరగవు. వ్యాపారం చేసుకునే వారికి వ్యాపార స్థలాలలో ఇబ్బందులు ఏర్పడము, అలానే ఉద్యోగం చేసుకునే వారికి ఉద్యోగ స్థలాల్లో ఇబ్బందులు అనేవి ఏర్పడడం లాంటివి జరుగుతూనే ఉంటాయి. పిల్లలు చెప్పిన మాట వినకపోవడము, భార్యాభర్తలు ఇరువుల మధ్య సఖ్యత కోల్పోయి ప్రతి నిమిషం కూడా గొడవలు రావడం, చిన్న చిన్న విషయాలకి మనస్పర్ధలు ఏర్పడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవే కాకుండా ఇంట్లో ఆరోగ్యపరంగా కూడా ఎన్నో సమస్యలు అనేవి ఏర్పడుతూనే ఉంటాయి. ఇంట్లో ఎవరో ఒకరికి నలతగా ఉండడం లాంటివి సంభవిస్తూనే ఉంటాయి. హాస్పిటల్కి లేదా మందులకని చెప్పి ఉన్న డబ్బంతా కూడా ఖర్చు అయిపోవడం, ఇదంతా కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ వల్ల జరుగుతుందండి. కాబట్టి నేను చెప్పే ఈ చిన్న పరిహారం కనుక మీరు శుక్రవారం రేపే ఆచరించినట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడంతో పాటు ఇంట్లో మనశ్శాంతి అనేది ఏర్పడుతూ ఉంటుంది. బయటికి వెళ్ళి ఎన్నో విజయాలను అందరితో కూడా సవ్యంగా మాట్లాడడం, ఎంతో సంతోషంగా ఎంతో ఉల్లాసంగా ఉన్నప్పటికీ ఇంటికి వచ్చేసరికి ఏదో తెలియని వెలుతు, ఏదో తెలియని బెంగ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. అలా ఉంటే గనక ఆ ఇంట్లో తప్పకుండా నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుందనే అర్థం. కనుక రేపు శుక్రవారం గుమ్మం పక్కన ఈ ఒక్కటి పెట్టి చూడండి చాలు, మీరు చాలా అద్భుతాన్నైతే చూడగలుగుతారు. చేసేది చిన్న పరిహారమే అయినప్పటికీ కూడా దీనివల్ల మనశ్శాంతికి మనశ్శాంతి లభిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి బంధాల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఈ పరిహారం చేయటం వల్ల ధనలాభం కలుగుతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. చాలామంది ఈ రోజుల్లో ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మనిషికి డబ్బు చాలా అవసరమైనది ఈ రోజుల్లో. ఆ ధనం లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. మరి అంత ముఖ్యమైన ఆ డబ్బు మన చేతిలో ఉండాలి అని అంటే, మన అవసరానికి తగ్గట్టు డబ్బు చేతికి అందాలి అని అంటే తప్పకుండా ఆ లక్ష్మీమాత యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలి. మరి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనపైన ఉండాలంటే ముందు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉండకూడదు. అప్పుడు ఆ లక్ష్మీమాత నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి అడుగు పెడుతుంది, తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కనుక లక్ష్మీమాత అనుగ్రహం మీకు కావాలి అని అనుకుంటే తప్పకుండా ఈ పరిహారం అయితే చేసి చూడండి. ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించడానికి, దేవుడి అనుగ్రహం ఎప్పుడూ ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి. పనులలో వృద్ధి కూడా కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, కోరుకున్నవి కోరుకున్నట్టు జరుగుతుంది. కానీ కొంతమంది ఎంత కష్టపడినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా కూడా కలిసి రాదు. దీనివల్ల వారి జీవితం అనేది ముందుకు సాగకుండా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండి బంధాల మధ్య సఖ్యత లేనప్పుడు, ఎప్పుడు చూసినా ఇంట్లో గందరగోళంగా గొడవలుగా ఉన్నప్పుడు ఆ ప్రభావం అంతా మీరు ఎక్కడికైతే వెళ్ళి ఉద్యోగం చేస్తున్నారో, వ్యాపారం చేస్తున్నారో అక్కడ ఆ ప్రభావం తప్పకుండా పడుతుంది. కాబట్టి ముందు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకుండా చూసుకోవాలి. దీనికోసం మనం ఇప్పుడు ఏ పరిహారాన్ని ఆచరించాలో చూసేద్దామండి. దీనికోసం ఏమీ లేదండి, ఒక చిన్న నిమ్మకాయని తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, నిమ్మకాయ ఆ విధంగా పసుపు పచ్చగా ఉండే నిమ్మకాయతో మాత్రమే ఈ పరిహారాన్ని ఆచరించాలి. పచ్చగా ఉండే నిమ్మకాయని ఈ పరిహారానికి ఉపయోగించుకోకూడదు. ఈ విధంగా నిమ్మకాయని తీసుకున్న తర్వాత దీనిని ఇప్పుడు రెండు సరి సమానమైన భాగాలుగా విభజించాలండి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది రాకుండా సమాన భాగాల్లో దీనిని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత రెండిటికి కూడా పసుపుని పూర్తిగా అద్దాలండి. ఏ విధంగానూ నిమ్మకాయలో ఉండే కనిపించకూడదు. రెండిటికి కూడా పూర్తిగా పసుపు అద్దేసిన తర్వాత వీటిపైన కొద్దిగా కుంకుమ అద్దండి. అంటే నిమ్మకాయకి కుంకుమ బొట్టు పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత వీటిని తీసుకువెళ్ళి చిన్న చిన్న ప్రమిదలలో పెట్టేసి గుమ్మానికి చెరొక వైపున పెట్టాలి. ఈ పరిహారం శుక్రవారం ఉదయం 8 లోపు చేయాలి. ఈ విధంగా ఈ పరిహారం చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం అంటే శనివారం వీటిని తీసి ఏదైనా పారే నీటిలో కానీ లేదా పచ్చని చెట్ల మొదట్లో కానీ వీటిని వేసేయవచ్చు. ఈ విధంగా ప్రతి శుక్రవారం మీరు చేసి చూసినట్లయితే కంపల్సరీగా ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుందండి. మీకు కళ్ళకి కట్టినట్టు అంతా కూడా కనువిప్పు అవుతుందన్నమాట. ఈ చిన్న పరిహారం మీరు చేసిన తర్వాత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాల్సిన ఒక మంచి పరిహారం అన్నమాట ఇది. ఉప్పు నిమ్మకాయతో చేసే పరిహారం మంచి రిజల్ట్ని అయితే ఇస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ రేపు శుక్రవారం ఈ పరిహారాన్ని ఆచరించి ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగించుకుని మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ విజయాన్ని పొందేటట్టు మీ జీవితాన్ని మలుచుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా అనిపిస్తుంది. మరికొన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి సహాయపడుతుంది. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.